కులమతాలకు అతీతంగా భారత రాజ్యాంగాన్ని రాసిన సమాచారాన్ని కల్పించిన మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులను కఠినంగా శిక్షించాలని, మరణదండన విధించాలని గిద్దే విజయ్ కుమార్ స్వేరో నార్కల్ జిల్లా కో కన్వీనర్ డిమాండ్ చేయడం జరిగింది. నార్కల్ జిల్లా బిజినపల్లి మండలం లింగసాన్పల్లి గ్రామంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేయడంతో 24 గంటలు ఆ గ్రామంలో 144 సెక్షన్ విధించి దుండగులను వెంటనే పట్టుకొని శిక్షించాలని డిమాండ్ చేయడం జరిగింది.
జై భీమ్. నా పేరు గిద్ద విజయ్ కుమార్ స్వేరో, నాగర్ కర్నూలు జిల్లా స్వేరో నెట్వర్క్ కో కన్వీనర్గా పనిచేస్తున్నా. ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి కనబడుతున్నది నాగర్ కర్నూలు జిల్లాలో. ప్రపంచానికే, భారతదేశానికే దార్శనికతను పురిగొల్పిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం రాసి సమానత్వాన్ని సృష్టించాడు. అలాంటి ప్రపంచ మేధావిని ఇవాళ నాగర్ కర్నూలు జిల్లా బీనపల్లి మండలం లింగసానిపల్లి గ్రామంలో ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ప్రారంభోత్సవానికి సంసిద్ధము చేస్తున్న సమయంలో నిన్న రాత్రి ఎవరైతే గ్రామంలోని యువకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ విగ్రహాన్ని చేయి విరగ్గొట్టి అవమానభరితంగా అవమానించారు. ఇవాళ చెప్తున్నాను లింగసానిపల్లి గ్రామస్తులకు, ప్రపంచ మేధావైన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే చిన్న చూపా మీకు? దిశానిర్దేశం చేసిన వ్యక్తి కళ్ళకు కనబడట్లేదా? ఇవాళ రాజ్యాంగంలోని ప్రతి ఒక్క ఆర్టికల్ ఆయన రక్తపు చివరి బొట్టు వరకు ఇవాళ రాశారు. అలాంటిది గమనించట్లేదా? సోయిలేదా? సమాజము ఇంత అవేర్నెస్ అవుతున్న సమయంలో ఇంకా ఏంటి ఈ అగాత్యాలు? ఆయన అవమానించడానికి ఎందుకు మీకు ఇంత కక్ష? కాబట్టి నాగర్ కర్నూలు జిల్లా పోలీసు యంత్రాంగానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. లింగసానిపల్లి గ్రామంలో 144 సెక్షన్ విధిస్తూ ఆ గ్రామంలోని ప్రతి ఇంటిని పోలీస్ యంత్రాంగము, రెవెన్యూ డిపార్ట్మెంటు, పంచాయతీ కార్యదర్శి, గ్రామానికి సంబంధించిన ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ ఎవరైతే ఉన్నారో వారు 24 గంటల్లోపు 144 సెక్షన్కు సహకరిస్తూ ప్రతి ఒక్క ప్రజల్ని, గ్రామంలోని ప్రతి ఒక్క వ్యక్తిని మీరు ఇవాళ ఎంక్వైరీకి అనుమానాస్పదంగా వాళ్ళందరినీ గ్రామాన్ని దిగ్బంధము చేయాలి పోలీస్ యంత్రాంగం. గ్రామంలో గతములో కులమతాలకు విభేదముగా అవమానాలకు గురి చేసినటువంటి సన్నివేశాలను మీరు సమీపంగా తీసుకొని అలాంటి జరిగిన వాటిని కేసును పునరావృతం మళ్ళీ తొవి తీయండి బయటికి. ఇవాళ ఆ గ్రామంలో జరిగిన ఆ అవమానానికి ఇవాళ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ 24 గంటల్లో మీరు ఎంక్వైరీ చేసి ఆ ఆగంతుకులకు మరణదండన విధించాలి. ఐపీసీ సెక్షన్ ప్రకారంగా మరణదండన విధించాలని స్వేరో నెట్వర్క్ ఆధ్వర్యంలో ఈ విధంగా డిమాండ్ చేస్తూ పోలీస్ యంత్రాంగము సంబంధిత ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ 24 గంటలు ఆగంతకులను గుర్తించాలని తెలియజేస్తూ, లేని ఎడల ఏ దానికైనా సంసిద్ధంగా ఉన్నాం స్వేరో నెట్వర్క్ ఆధ్వర్యములో సమానత్వం కోసము ఇవాళ భారత రాజ్యాంగం కాబట్టి దాన్ని గౌరవిస్తూ ఆ గ్రామంలోని దుడ్డంగుల ఆగంతకుల ఎవరైతే ఉన్న ఆకతాయిల ఎవరైతే ఉన్న వాళ్ళని గుర్తించాలని ఈ వేదికగా గుర్తు చేస్తూ thank you. జై భీమ్, జై స్వేరో.